ఇక్కడికి వచ్చి డబ్బులు తీసుకోవాలి ఫ్రెండ్స్, డబ్బులు ఇవ్వాలి ఫ్రెండ్స్, అప్పుడే కార్ అలౌ చేస్తారు.
అరే
ప్లాస్టిక్ బాటిల్స్ ఏం తీసుకోబోతు ఫ్రెండ్స్, అందుకే మేము
అంజలి వెళ్ళిపోతుంది అయితే వీడియోకి.
హలో
యూట్యూబ్లో పెడతారా కావాలని.
అమ్మా.
Adhurs Adi ఛానల్లో వీడియోలు చూసేటప్పుడు ముందు సబ్స్క్రైబ్ చేయడం నేర్చుకో. దానితో పాటు బెల్ ఐకాన్ కొడితే అన్ని నోటిఫికేషన్లు వస్తుంది. సర్వేజన సుఖినో భవంతు. హలో ఫ్రెండ్స్, మీరు కూడా అన్నవరం వెళ్తున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం డీటెయిల్స్ పూర్తి వివరాలతో చూపిస్తాను. గూగుల్లోకి వెళ్ళి annavaram temple అని టైప్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్లు విధంగా ఒక లింక్ అనేది ఓపెన్ అవుతుంది. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం అన్నవరం. ఈ లింక్లో మీకు అన్ని వివరాలు చూపించబడుతుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే దర్శనం, సేవాసు, ప్రసాదం, అన్నదానం, accommodation, bank account details, sundial, how to reach, permanent schemes, ఇలాగా అన్ని వివరాలు ఇందులో చూపిస్తూ అనమాట. ఫస్ట్ వచ్చేసి దర్శనం టైప్ చేశాను. ఇక్కడ టికెట్ రేట్ ఎంత ఉంటుంది, దర్శనం టైమింగ్స్ ఏంటి, అన్ని టైమింగ్స్ మీరు చూసుకోవచ్చు. అలాగే సేవాస్ ఏమేమి సేవలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ప్రసాదం. annavaram prasadam ఫేమస్ అనమాట. చాలా వరకు ఎక్కడ మీకు అలాంటి ప్రసాదం ఎక్కడ దొరకదు. సో ఖచ్చితంగా టేస్ట్ చేయండి. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసి అన్నదానం. ఇక్కడ ఉచితంగా భోజనం కూడా అన్నదానం చేస్తారనమాట. చాలా బాగుంటుంది. అంతేకాకుండా అకామిడేషన్ గురించి చూసుకున్నట్లయితే క్లిక్ here అని for online booking of accommodation అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకుంటే మీకు అకామిడేషన్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ సన్ డైల్ అని చెప్పి ఒకటి ఉంటుంది. అంతేకాకుండా ఎలా రీచ్ అవ్వాలి, ఇక్కడ ఏమేమి డూస్ ఏమేమి డోంట్స్, ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అనేటివి అన్ని డీటెయిల్స్ చూడవచ్చును. అంతేకాకుండా ఇక్కడ చారిటబుల్ ట్రస్ట్ వారు కొన్ని విద్యాదానం, ప్రాణదానం యాక్టివిటీస్ కూడా చేస్తారనమాట. ఇప్పుడు మనం అన్నవరంకి ఏ విధంగా చేరుకోవాలో చూద్దాం. మీరు బస్సులో ప్రయాణించినట్లయితే విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడ నుంచి ఫ్రీక్వెంట్గా ఎక్స్ప్రెస్ బస్సులు అనేది రన్ అవుతూనే ఉంటాయి. కొండ కింద నుంచి పైన వరకు దేవస్థానం వారి బస్సులు కూడా రన్ అవుతూ ఉంటాయి. మీరు కనుక ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో రావాలనుకుంటే ప్రతి ఒక్క అరగంటకి రాజమండ్రి నుండి విశాఖపట్నం వెళ్ళే బస్సులు అన్నీ అన్నవరం మీదుగానే వెళ్తాయి. అదే కనుక మీరు ట్రైన్స్లో రావాలనుకుంటే విశాఖపట్నం నుండి విజయవాడకు వెళ్ళే యొక్క ప్రతి ఒక్క ట్రైన్ దాదాపు అన్నవరం స్టేషన్లో స్టాప్ అవుతుంది. అంతే కనుక మీరు ఫ్లైట్లో రావాలనుకుంటే అన్నవరంకి దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్ వచ్చేసి విశాఖపట్నం ఎయిర్పోర్ట్. ఇప్పుడు మనం అన్నవరం కొండ మీద పార్కింగ్ చేసేసిన తర్వాత కుడివైపున మీకు చూసుకున్నట్టయితే కొన్ని చిన్న చిన్న మండపాలు, పెద్ద మండపాలు ఇలా వేరువేరుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అన్నవరంలో నూతన వధూవరులు ఎక్కడ పట్టినా మీకు కిటకిటలాడుతూ ఉంటారన్నమాట. చాలా వరకు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకుంటుంటారనమాట. ఈ చిన్నదానికి పెద్దదానికి తేడా ఏంటంటే అక్కడ బడ్జెట్ని బట్టి అనమాట. కొంతమంది చిన్నగా సైజులో పెళ్లి చేసేసుకుందాం అనుకుంటారు, ఎక్కువ మంది అతిథులు లేకుండా వాళ్ళకి చిన్నదానికి మండపం అనేది ఉంటుంది, పెద్ద మండపం దానికి తగ్గట్టే ఉంటుంది అనమాట. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం అన్నవరం టెంపుల్ లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ భక్తులకి గమనిక చూసుకున్నట్లయితే పురుషులైతే పంచ కండువ లేదా కుర్తా పైజామా, స్త్రీలు చీర లేదా కుర్తామా పైజామా ధరించి మాత్రమే వ్రతములందు పాల్గొనవలను. టీ షర్ట్లు, జీన్స్ ఇలాంటివి వేసుకోవద్దని చెప్తున్నారనమాట. ఇక్కడ రకరకాల వ్రతములు అనేటివి ఉంటాయి. 1000 rupees, 15 rupees, 1500 rupees, 2000 rupees, 300 రూపాయల వ్రతములు కూడా ఉంటాయన్నమాట. దానికి సంబంధించిన టికెట్ కౌంటర్స్ అనేటివి మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు అనేది ఇక్కడ మీరు లైన్లో నిలబడి తీసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ మీ స్లిప్పర్స్ కానీ లేకపోతే లగేజ్ బ్యాగ్స్ ఏమైనా ఉంటే అలాంటివన్నీ ఇక్కడ భద్రపరచుకోవడానికి ప్రదేశం అనమాట చూపిస్తున్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళబోతున్నాం. 1000 rupees, 3000, 300 rupees వ్రతములు మరియు ప్రదక్షిణ శీఘ్ర ఉచిత దర్శనం మనందరకు ఈ ద్వారం నందు వెళ్ళాలన్నమాట. ఇక్కడ చాలామంది చూసుకున్నట్లయితే 200 రూపాయలకి మాకు ఇవ్వండి, మేము డైరెక్ట్గా స్వామివారి దర్శనం చూపిస్తాము, లేకపోతే 300 రూపాయలు ఇవ్వండి, నేరుగా గర్భగుడి లోపలికే తీసుకుని వెళ్ళి మీకు దర్శనం చేపిస్తాము అని చెప్పి కొంతమంది మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తుంటారనమాట. మీరు ఎంతమంది ఉన్నారు, 5 మంది ఉన్నారా, 10 మంది ఉన్నారా, మాకు ఇవ్వండి, మేము నేరుగా 10 నిమిషాల్లో దర్శనం తీసుకుని వెళ్తాం అని చెప్పి అంటుంటారనమాట. తీసుకొని వెళ్ళొచ్చేమో కానీ మాకైతే నమ్మకం కలగలేదనమాట. ఎందుకు వచ్చిందిలే అని చెప్పి లోపలికి వెళ్ళి నేరుగా అక్కడ టెంపుల్ ప్రెమిసెస్లో ఉన్నటువంటి 200 రూపాయలు వారితోనే లోపలికి కొంత మాకు అన్నవరం చుట్టుపక్కన పిఠాపురం అని చెప్పి, యానం బీచ్ అని, కాకినాడ ఇటువంటి ప్లేసులు కవర్ చేయాలి కాబట్టి 200 రూపాయల దర్శనం కోసం మేము త్వరగా వెళ్ళాలని చెప్పి తీసుకున్నాము. మీరు కావాలంటే ఉచితంగా కూడా వెళ్ళొచ్చు, దాని ప్రకారం మీరు చూస్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఇందాక చెప్పాను కదా, అన్నవరంలో నూతన వధూవరులు కిట కిట్ట కిట్టలాడుతుంటారని చెప్పి, అదేవిధంగా మీరు ఎక్కడ చూసినా కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వీళ్ళే కనిపిస్తుంటారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీ స్వామివారి వ్రతములు ఒక్కొక్క మండపము ఒక్కొక్క రేటును బట్టి ఉంటుందన్నమాట. మీరు 300 రూపాయలకి వ్రతం చేయాలనుకుంటే ఒక హాల్ ఒక విధంగా ఉంటుంది, 1500 రూపాయలకైతే ఒక హాల్ ఒక విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ శ్రీవారి కండువాలు 120 రూపాయలు అని చెప్పి చూపిస్తున్నారు. అలాగే డొనేషన్స్ ఏమైనా ఇవ్వాలనుకుంటే డొనేషన్ కౌంటర్ అది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కేశ ఖండనశాల అంటే మీ తలనీలాలు ఏమైనా అర్పిస్తారనుకుంటే, లేకపోతే 3 కత్తెరలు ఏమైనా అర్పించాలనుకుంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా కేశ ఖండనశాల అని, ఈ విభాగంలో మీరు అర్పించుకోవచ్చు. అలాగే స్టార్టింగ్లో నేను శ్రీ స్వామివారి ప్రసాదం ఖచ్చితంగా తీసుకోండి, అన్నవరంలో చాలా స్పెషల్ ఇది అని చెప్పాను కదా, అది ఇక్కడే అనమాట. ఈ కౌంటర్ దగ్గర మీరు ప్రసాదంని తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇది చాలా స్పెషల్ గురు, బెల్ల పొంగలతో చేసినటువంటి ఈ ప్రసాదం ఎంతో స్పెషల్ టేస్టీగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. అంతేకాకుండా డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను మీ Adhurs Adi signing off. Bye bye.